ఓం నమః సూర్యాయ. జీవశక్తి, విజయం, కాంతి మన జీవిత మార్గాన్ని ప్రకాశింపచేసే పరమదైవమైన సూర్యభగవంతుని దివ్య ఆశీస్సులతో ఈరోజు మన రాశిఫలాలను ప్రారంభిస్తున్నాం. మేషరాశి ప్రజలు, మీరు యోధులు, మీరు వెనక్కి తగ్గనివారు. జీవితంలోని తుఫాన్లు ఎంత జోరుగా వీచినా మీ గుండెల్లో ఉన్న ధైర్యం, మండుతున్న లక్ష్యం, మండుతున్న మంగళ శక్తి మిమ్మల్ని ప్రతి కష్టాన్ని జయించేందుకు తీసుకువెడుతుంది. కొన్నిసార్లు గ్రహాలు మన అడుగుల్ని ఆపుతాయి, పరిస్థితులు మనను పరీక్షిస్తాయి. కాని దేవుడెప్పుడూ బలహీనులను కాదు, బలవంతులను బలోపేతం చేస్తాడు. సూర్యుడి దర్శనం ఉదయ వైభవమో కాదు, అది కొత్త ఆశ, కొత్త శక్తి, కొత్త విజయం. ఈరోజు మన రాశిఫలాలు విని ముందుకు అడుగువేయండి. మనసులో ఒకే నమ్మకము ఉంచండి: సూర్యభగవంతుడు ఉండగా నాకు అడ్డంకి లేదు. ఆయన కాంతి ఉన్నప్పుడు నా జీవితం చీకటిలో ఉండదు. ఆయన కరుణ ఉన్నప్పుడు నా శ్రమకు ఫలితం తప్పకుండా వస్తుంది. మేషరాశి ప్రజలారా, మీ విజయం రాబోతోంది. ఈ వీడియో పూర్తిగా విని చివరి వరకు మనతో కలిసి ఉండండి. మరియు కామెంట్లో తప్పకుండా రాయండి, Jai Surya Bhagavan. ఎందుకంటే మీరు రాసిన ప్రతి అక్షరం దేవుని దృష్టిని ఆకర్షిస్తుంది మరియు ఆశీస్సుల ద్వారాలు తెరుస్తుంది. మేషరాశి వారి గత అనుభవాలు, గతంలో గ్రహాలు ఎలా ప్రభావం చూపించాయో చర్చించేటప్పుడు ముందుగా గుర్తుంచుకోవాల్సిన విషయం, ఈ రాశిలో జన్మించిన వారు సాధారణ వ్యక్తులు కాదు. వారు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు, యోధుల ధైర్యం, ఎడతెగని పోరాట స్ఫూర్తి కలిగి ఉంటారు. అయినప్పటికీ గతకాలంలో జీవితం పూర్తిగా వారి ధైర్యానికి, శ్రమకు అనుగుణంగా సాగలేదు. కొన్ని సందర్భాల్లో మీరు ఎంత కష్టపడ్డా ఫలితాలు ఆలస్యంగా రావడం, మీరు ముందుకు వేసిన అడుగులకు అడ్డంకులు ఎదురయ్యాయి. మీరు అర్హించుకున్న ప్రశంసలు మీకు ఆలస్యమయ్యాయి. మీ శ్రమను చాలామంది అర్థం చేసుకోలేదు. కొన్నిసార్లు మీ నమ్మకం మీదే ప్రశ్నలు లేవబడ్డాయి. కుటుంబంలోనూ, పనిలోనూ, వ్యక్తిగత జీవితంలోనూ నేను చేస్తున్నది సరిదేనా అనే అనుమానం కలిగించే రోజులు వచ్చాయి. కానీ ఈ సమస్యల వెనక ఎక్కడైనా మీ తప్పులేదు. అవి ప్రధానంగా గ్రహస్థితుల ప్రభావాల వల్లే. గత సంవత్సరంలో మరియు నెలల్లో సూర్యుడు, చంద్రుడు, శని, రాహు, కేతు వంటి గ్రహాల దృష్టి మార్పులు మేషరాశివారికి పెద్ద పరీక్షలా మారాయి. ఈ గ్రహస్థితుల కారణంగా కొన్నిసార్లు మిమ్మల్ని మిమ్మల్ని మీరే అర్థం చేసుకోలేని పరిస్థితి, ఒత్తిడి, కఠిన నిర్ణయాలు, అనుకోని మార్పులు జీవితం ముందుకు తెచ్చాయి. కొందరు పనిలో మార్పులు, వ్యాపారంలో నష్టాలు ఎదుర్కొన్నారు. కొందరికి ఆరోగ్యంపై ప్రభావం పడింది. ముఖ్యంగా భావోద్వేగ స్థితి బలహీనమవుతూ ఎందుకు నేను మాత్రమే కష్టపడుతున్నాను అన్న ప్రశ్న గుండెల్లో పుట్టింది. కాని ఈ అనుభవాలన్నీ మీను బలహీనులుగా మార్చడానికి కాదు, మరింత శక్తివంతంగా తయారు చేసేందుకు దైవం వేసిన పరీక్షలే. ఆ రోజుల్లో మీరు ఏడ్చిన కన్నీటి బిందువు కూడా వృధా కాలేదు.
ప్రతి ఒక్క నష్టానికి, ప్రతి ఒక్క అడ్డంకికి, ప్రతి ఒక్క అవమానానికి ఈ విశ్వం మీకు ప్రతిఫలం ఇవ్వడానికి సిద్ధంగానే ఉంది. గత కాలంలో జరిగిన కఠిన అనుభవాలను స్మరించుకున్నప్పుడు బాధగా అనిపించినా అవే ఇప్పుడు మీ వ్యక్తిత్వంలో ఉన్న బలానికి, పట్టుదలకు, ఆత్మవిశ్వాసానికి పునాది అయ్యాయి. మేషరాశి యొక్క అధిష్ఠాత గ్రహం మంగళుడు, అంటే మార్స్. ధైర్యం, ఆత్మవిశ్వాసం, పోరాట స్ఫూర్తి, నాయకత్వ లక్షణాల ప్రతీక. ఈ గ్రహం ఉన్న వ్యక్తులు ఏ రంగంలో ఉన్నా మొదటి అడుగు వేసేవారు, ముందుండేవారు, వెనకడుగు వెయ్యనివారు. మంగళుడు రక్తం, శక్తి, శరీర ఉష్ణత, గట్టి పట్టు, శౌర్యం, మనోధైర్యం వంటి అంశాలకు ప్రతినిధి. అందుకే మేషరాశివారు చేసే పనుల్లో స్పీడుంటుంది, నిర్ణయాలలో స్పష్టత ఉంటుంది. లక్ష్యం పెట్టుకుంటే దానికోసం రాత్రింబవళ్లనుకుని పనిచేస్తారు. మీరు చిన్న విషయాలకు తలవంచేవారు కాదు. సవాళ్లు వచ్చినప్పుడు పరుగు తీసి ముందే దిగే స్వభావం. కాని అదే మంగళుడు ప్రతికూల దృష్టిలోకి వస్తే అతిగా కోపం, తొందరపాటు నిర్ణయాలు, సంబంధాలలో గరగరం, ఆరోగ్యంపై ఒత్తిడి మరియు చికాకు కూడా కలిగించవచ్చు. అందుకే ప్రతి విజయానికి మూలం మంగళుడే అయినా ప్రతి సమస్యకు మూలం కూడా కొన్నిసార్లు మంగళుడే అవుతాడు. ఈ గ్రహం అధిక ఉత్సాహాన్నిస్తున్నప్పటికీ దానితో పాటుగా సహనమనే లక్షణం లేకపోతే జీవిత నిర్ణయాలలో తప్పులు చేసే అవకాశం ఉంటుంది. మంగళుడు అనుకూలంగా ఉన్నప్పుడు మీ మాటకు విలువ పెరుగుతుంది, శక్తి పెరుగుతుంది, కార్యరంగంలో గౌరవం పెరుగుతుంది, సాహసోపేత నిర్ణయాలకు మార్గం ఏర్పడుతుంది. కాని మంగళుడు ప్రతికూల దృష్టి కలిగినప్పుడు ఎవ్వరూ అర్థం చేసుకోరన్న భావన, తాను మాత్రమే కష్టపడి ఉన్నానన్న బాధ, కొన్ని సందర్భాల్లో సంబంధాలలో ఘర్షణలు ఏర్పడతాయి. అయితే ఒక విషయం మాత్రం అచంచల సత్యం. మంగళుడు మేషరాశి వ్యక్తిని పడగొట్టడు, ఆయనను లేచి నిలబెట్టడానికి మరింత శక్తివంతంగా తయారు చేస్తాడు. అందుకే మేషరాశివారు జీవితంలో ఎదురైన ప్రతి పోరాటం తర్వాత మరింత పెద్ద విజయం సాధిస్తారు. మీ ఆత్మవిశ్వాసం మీ ఆయుధం, మీ ధైర్యం మీ కవచం, మీ అవిశ్రాంత ప్రయత్నం మీ అత్యంత విలువైన శక్తి. ఇది అందరి దగ్గర ఉండదు. ఇది మేషరాశివారికి మాత్రమే ప్రత్యేకంగా ఉంటుంది.
ప్రస్తుతం నవంబర్ 23 నుండి నవంబర్ 26 వరకు మేషరాశివారికి గ్రహస్థితులు ఎలా ప్రభావితం చేస్తున్నాయి అనేది పరిశీలిస్తే, శని యొక్క మృదువైన దృష్టి, గురువు యొక్క ఛాయ, సూర్యుని శక్తివంతమైన కాంతి మరియు మంగళుని అధిక ప్రభావం చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ 4 రోజుల కాలంలో గ్రహాలు మీ జీవితాన్ని ఒక ప్రత్యేక దిశలో నడిపించటానికి ప్రయత్నిస్తున్నాయి. మీలో గత నెలలుగా ఉన్న మనోభారం, వస్తున్న ఒత్తిడి, మీ శ్రమ ఫలితం ఆలస్యమవుతున్న అనుభూతి ఇవన్నీ కాస్త తగ్గుతూ ఉన్నట్లు ఆధ్యాత్మికంగా గ్రహఫలిత ప్రభావం చెబుతోంది. సూర్యుని శక్తి ప్రస్తుతం మీ రాశిపై పాజిటివ్గా వెలుగుతూ ఉంటుంది. అందువల్ల మీరు చేసిన శ్రమ, మీరు పట్టుకున్న పనులు, మీరు ఎంతో కాలంగా అనుకున్న లక్ష్యాలు సానుకూల మార్పులకు దారితీసే అవకాశముంది.
అయితే ఈ మార్పును అనుభవించడానికి నిశ్శబ్ద ధైర్యం, సహనం మరియు భావోద్వేగ నియంత్రణ అవసరం. మీరు అదనపు ఒత్తిడిలో ఉన్నా లేదా గత అనుభవాల కారణంగా మానసికంగా అలసిపోయినా ఇప్పుడు కొత్త అధ్యాయం ప్రారంభమవుతున్న సమయం. ఈ 4 రోజులలో కొన్ని సంఘటనలు ఇబ్బందిగా కనిపించినా అవి మిమ్మల్ని కిందికి లాగేందుకు కాదు, రాబోయే మంచి రోజులకు మార్గం సృష్టించేందుకు. ఈ కాలంలో జాబ్, బిజినెస్, సంబంధాలు, ఆరోగ్యం, విద్యలలో చిన్న చిన్న ఆశాజ్యోతి మెరుస్తున్నట్లు అనిపించవచ్చు. ఇవే సంకేతాలు. ఇకపైన అంధకారం కాదని, వెలుగు ప్రారంభమైందని గ్రహాలు సూచిస్తున్న మరో ముఖ్యమైన విషయం, ఈ కాలంలో మీరు గతంలో ఎదుర్కొన్న అన్యాయాలను, మీ కృషిని అంగీకరించని వారిని, మిమ్మల్ని తగ్గించాలని ప్రయత్నించిన వారిని గుర్తు చేసుకోకండి. విశ్వం ఆ పనిని మీకు బదులు చేస్తుంది. మీరు ఎదుగుతారు, మీరు మెరుస్తారు, మీరు గెలుస్తారు మరియు అదే మీకు ఇచ్చే నిజమైన ప్రతీకారం. ఈ గ్రహస్థితులు చెబుతున్నాయి, మాటలతో మీ విలువను నిరూపించటానికి ప్రయత్నించకండి. మీ విజయమే మీ జవాబు. ప్రతిరోజూ ముందుకు కేంద్రీకృతమైన ఆలోచనతో అడుగువేయండి. ఎందుకంటే ఈ కాలంలో తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తును మార్చే శక్తి కలిగి ఉన్నాయి. ఈ రోజుల్లో ఆధ్యాత్మికత మీకు చాలా బలమిస్తుంది. సూర్యుని దర్శనం, ప్రార్థన, మంత్రోచ్చారణ, ధ్యానం మరియు పాజిటివ్ థింకింగ్ మేషరాశి వారికి ప్రత్యేకంగా శుభఫలితాలు ఇస్తాయని గ్రహస్థితులు సూచిస్తున్నాయి. జీవితం ఇప్పుడు వేగంగా మారబోతోందని విశ్వం చెబుతోంది. మీరు సిద్ధంగా ఉన్నంత మాత్రమే మార్పు అందంగా ఉంటుంది.
ఆరోగ్య విషయాలను పరిశీలిస్తే మేషరాశి వారికి ఈ నవంబర్ 23 నుండి 26 వరకు శరీరం మరియు మనస్సు మధ్య సమతుల్యత చాలా ముఖ్యం. మీరు బలమైన శరీరంతో, ఉత్సాహభరిత జీవితశైలితో ఉండే రాశి అయినప్పటికీ కొన్ని సందర్భాల్లో అంతర్గతంగా మీరు అనుభవించే అలసటను, ఒత్తిడిని బయట ఎవ్వరికీ చెప్పరు. మీపై ఆధారపడిన వారున్నారని తెలిసి మీరు తడబడే హక్కును కూడా మీకివ్వరు. దానివల్ల శరీరం అలసిపోయినా మనస్సు నిశ్శబ్దంగా ఒత్తిడి మోస్తోంది. ఈ కాలంలో ముఖ్యంగా తలనొప్పి, రక్తపోటు మార్పులు, శరీర ఉష్ణత పెరగడం, మానసిక అలసట మరియు నిద్ర పూర్తిగా రాకపోవడం వంటి సమస్యలు వచ్చే అవకాశముంది. కొందరికి వెన్నునొప్పి లేదా కండరాలలో గట్టిపడడం వంటి అసౌకర్యాలు కూడా రావచ్చు. ఇవి ఎక్కువగా శారీరక వ్యాయామం, పని ఒత్తిడి మరియు భావోద్వేగ భారాల వల్ల. కానీ శుభవార్త ఏమిటంటే ఈ సమస్యలు శాశ్వతం కావు. చిన్న శ్రద్ధతోనే అవి పూర్తిగా దూరమవుతాయి. ఈ కాలంలో మీ శరీరం మీతో మాట్లాడుతోంది, నేను నీకు శక్తి ఇస్తున్నాను, కానీ నన్ను కూడా చూసుకో అని. రోజువారీ ఆస్థాలో కొంత విరామం, సరైన ఆహారం, మంచి నిద్ర, స్వల్ప శారీరక వ్యాయామం మీ ఆరోగ్యానికి అద్భుతమైన మార్పు తీసుకువస్తాయి. ముఖ్యంగా ఉదయం సూర్యోదయ సమయంలో బయట నిలబడి కొన్ని నిమిషాలు సూర్యకిరణాలు శరీరానికి అందేలా చేసుకోవడం కేవలం శరీరశక్తిని మాత్రమే కాదు, మనసుకు కూడా ప్రశాంతత, ధైర్యం, సానుకూలత ఇస్తుంది. సూర్య నమస్కారాలు లేదా కనీసం 5 నిమిషాలు దీర్ఘశ్వాస తీసుకోవడం మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఆరోగ్యమంటే కేవలం రోగాలు లేకపోవడం కాదు, మనస్సు ప్రశాంతంగా ఉండడం కూడా ఆరోగ్యమే అన్న సత్యం గుర్తుంచుకోవాలి.
మీకు శక్తి అవసరమున్నంతగా విశ్రాంతి కూడా అవసరం. మీ శరీరాన్ని చూసుకోవడం స్వార్థం కాదు, జీవితం మీద ప్రేమ. మీ ప్రియమైన వారు మీతో ఉండాలంటే ముందుగా మీరు మీ ఆరోగ్యాన్ని సంరక్షించాలి. ఈ రోజుల్లో మీ మీద మీరు ప్రేమ చూపించడం, మీ శరీరాన్ని సంరక్షించడం, మీ మనసుకు విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. ఆరోగ్యం బలపడితే మిగతా అన్ని రంగాల్లో విజయాలు వెలుగులాగా ప్రవహిస్తాయి. పని మరియు వ్యాపారాంశాలను పరిశీలిస్తే ఈ నవంబర్ 23 నుండి 26 వరకు కాలం మేషరాశివారికి మళ్లీ ఎదగడానికి, తప్పకుండా గెలవడానికి ఒక పునఃప్రారంభ దశే. గత కాలంలో మీరు ఎంతో శ్రమ పెట్టి కూడా ఫలితాలు ఆలస్యం అవడం వల్ల కొంచెం నిరాశగా అనిపించి ఉండవచ్చు. మీరు పెట్టుకున్న లక్ష్యాలకు చేరువలో ఉన్నప్పటికీ మధ్యలో రహదారిలో ఉన్న రాళ్లు, అడ్డంకులు క్రమంగా మీ శక్తిని తగ్గించాయని మీరు భావించి ఉండవచ్చు. కానీ గ్రహాలు సూచిస్తున్న శక్తివంతమైన సందేశం ఏమిటంటే, ఈ కాలంలో మీరు పనిలో చేసిన ప్రతి చర్యకు అర్థం పెరుగుతుంది. మీ ప్రతిభను, మీ సామర్థ్యాన్ని గుర్తించని వారు కూడా ఇప్పుడు మీ పనిని గౌరవించాల్సిందే. కార్యాలయంలో బాధ్యతలు పెరగడం, ముఖ్యమైన ప్రాజెక్టులు మీ చేతికి రావడం, నమ్మకాన్ని పెంచే అవకాశాలు రావడం కనిపిస్తోంది. అయితే ఈ రోజుల్లో తొందరపాటు నిర్ణయాలను తగ్గించడం మరియు సంఘర్షణలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. మీ ఆలోచనలు బలంగా ఉన్నప్పటికీ మరెవరి అభిప్రాయాలకు కూడా స్థానం ఇవ్వడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. మీ ప్రశాంత వైఖరి, తెలివైన వ్యవహారం, నియంత్రించిన మాటలు మీ పనిస్థలంలో గౌరవాన్ని పెంచుతాయి. వ్యాపారంలో ఉన్నవారికి ఈ సమయం కొత్త ఒప్పందాలు, కొత్త కస్టమర్లు లేదా కొత్త ఆలోచనలకు శుభప్రదం. కానీ అతిపెద్ద పెట్టుబడుల్లో తొందరపడకూడదు. మీకు లాభమిస్తేనే ఆ ఆఫర్ను అంగీకరించండి. మీకోసం విశ్వం బలమైన మార్గం తెరుస్తోంది. అద్వితీయ ఫలితాలు రావడానికి కేవలం మీ ఓర్పు, మీ దృష్టి, మీ క్రమశిక్షణ మీకు తోడుగా ఉండాలి. మీరు ఇతరులకు ఆధారపడినవారు కాదు, మీరు ఇతరులకు ఆధారం. మీ పనిలో ఉన్న అద్వితీయ ప్రతిభ మీకు వ్యాపారంలోనే కాక సమాజంలో కూడా గౌరవాన్ని తెస్తుంది. పని విషయంలో మీ శ్రమ ఒక్కరోజు మీ విజయగీతంలా వినిపిస్తుంది. ప్రపంచం ఒకటే గుర్తుంచుకుంటుంది, పూర్తి ఫలితం వచ్చినప్పుడు మాత్రమే ఎవ్వరూ ప్రశ్నించలేరు. రాబోయే రోజుల్లో మేషరాశివారు పనిచేసే ప్రతి ప్రయత్నం వారి కెరీర్ మరియు భాగ్యానికి బలమైన పునాది అవుతుంది.
ధన సంబంధిత పరిస్థితులను పరిశీలిస్తే గత నెలల్లో మేషరాశివారు ఆర్థికంగా కొన్ని కఠిన సమయాలను ఎదుర్కొని ఉండవచ్చు. మీరు శ్రమించిన దానికంటే తక్కువ ఫలితం రావడం, ఆశించిన స్థాయిలో ఆదాయం పెరగకపోవడం లేదా ఖర్చులు అప్రతీక్షితంగా పెరగడం వంటి అనుభవాలు మీలో ఆందోళన కలిగించాయి. కొందరు పెట్టుబడులు చేసినా ఫలితం ఆలస్యమవడం వల్ల ధనం ఈ తరం ఎందుకు నిలవట్లేదు అన్న భావన ఏర్పడి ఉండవచ్చు. అయితే నవంబర్ 23 నుండి 26 వరకు గ్రహాల సంకేతాలు చెబుతున్నది ఆర్థిక మార్పు ఈ కాలంలో మెల్లగా కానీ పాజిటివ్ దిశగా కదులుతోంది. ధనం మీ జీవితంలోకి ఆలస్యంగా వస్తున్నది తప్ప అది రాకపోవడం కాదు. మీరు చేసిన కష్టం, మీరు వదులుకున్న ఆశలు కాదు. ఇవన్నీ విశ్వం మీకోసం కొన్ని తలుపులు సిద్ధం చేస్తుండటం వల్ల.
ఈ రోజుల్లో ముఖ్యంగా మీ ఆలోచనలు, మీ నిర్ణయాలు, మీ ఆత్మవిశ్వాసం ఆర్థిక స్థిరత్వానికి కీలకం. మీ శ్రమకు సరైన ఫలితం రావాలంటే మీరు ముందు ధనాన్ని భయపడకుండా, ధనాన్ని అనుమానించకుండా స్వీకరించే మానసిక సిద్ధతలో ఉండాలి. ధనాన్ని ప్రణాళికతో వినియోగించడం ఇప్పుడు అత్యవసరం. మీ ఆదాయంలో భాగం పొదుపుకు, భాగం ఆవశ్యక ఖర్చులకు, భాగం భవిష్యత్తు అవకాశాలకు కేటాయిస్తే మీరు త్వరగా స్థిరత్వాన్ని గెలుస్తారు. ఈ రోజుల్లో ఖర్చులు చేసినా అవి సరైన అవసరాల కోసమైతే వాటి ద్వారా కూడా మీ జీవితం మెరుగవుతుంది. వ్యాపారం చేసేవారికి కొత్త కస్టమర్లు లేదా కొత్త కలయికలు ఆర్థిక ప్రయోజనాలు తెచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగం చేసేవారికి జీతం పెంపు, ప్రోత్సాహక బోనసులు, అదనపు ఆదాయ అవకాశాలు క్రమంగా కనిపిస్తాయి. ఆర్థిక ఒత్తిడిని తగ్గించేందుకు మీ మనసులో ఉన్న ఆందోళనను తగ్గించడం కూడా చాలా ముఖ్యం. ధనం మనుషుల జీవితానికి భాగం, కానీ లక్ష్యం కాదు. అది పరిగెత్తేందుకు ఉపయోగపడే శక్తి మాత్రమే. కానీ ధనభాగ్యం పరమసత్యంగా ఏమని చెబుతుందంటే, నీ శ్రమ పవిత్రమైనదైతే, నీ ఉద్దేశం మంచిదైతే, నీ మనసు నిజాయితీతో ఉంటే ధనం ఎప్పటికీ నిన్ను విడిచిపెట్టదు. కాబట్టి ఆర్థిక విషయాలలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా పాజిటివ్ దిశగా ప్రణాళికతో ముందుకు సాగండి. రాబోయే రోజులలో మీరు సంపాదించే ధనం కేవలం డబ్బు కాదు, అది మీ కష్టానికి, మీ పట్టుదలకు, మీ గౌరవానికి ఇచ్చే ప్రతిఫలంగా మారుతుంది. విద్యార్థుల చదువు, పరీక్షలు మరియు విద్యా సంబంధిత పరిస్థితులను పరిశీలిస్తే మేషరాశి విద్యార్థులు విజయం కోసం గట్టిగా పోరాడే స్వభావం కలిగినవారు. అయితే గత కొంతకాలంగా విద్యలో ఫోకస్ తగ్గడం, చదువు మీద ఆసక్తి తగ్గడం, నిద్రభంగం, ఒత్తిడి, దృష్టి చెదరడం, స్మరణశక్తి తగ్గడం వంటి సమస్యలు కొందరికి ఎదురై ఉండవచ్చు. తాము ఎంత చదివినా మార్కుల రూపంలో ఫలితం రావడం ఆలస్యమవడంతో చాలామందికి నిరాశ మరియు మానసిక అలసట ఎక్కువైంది. అయితే నవంబర్ 23 నుండి 26 వరకు కాలం విద్యార్థుల కోసం తిరిగి మార్పు తెస్తున్న సమయం. ఈ రోజుల్లో విద్యార్థులకు గ్రహాలు కాన్సంట్రేషన్ పెంచే, జ్ఞాపకశక్తిని బలపరిచే, నిర్ణయశక్తిని మెరుగుచేసే అవకాశం ఇస్తున్నాయి. చదువు మీద మళ్లీ ఆసక్తి కలిగించుకునేందుకు ఇది సరైన సమయం. ఒక చిన్న మార్పు, ఒక చిన్న నిర్ణయం చదువు మీద మళ్లీ పట్టు తెస్తుంది. రోజులో 24 గంటలు కాకుండా రోజులో 3 గంటలు మాత్రమే పూర్తి ఫోకస్తో చదివినా రాబోయే వారాల్లో ఫలితం అద్భుతంగా ఉంటుంది. పరీక్షలు సమీపిస్తున్న వారికి భయపడాల్సిన అవసరం లేదు. చదివింది మరచిపోవడం కాదు, దాన్ని మళ్లీ యాక్టివేట్ చేయడానికి కేవలం రివిజన్ అవసరం. చదవడంలో ఒత్తిడి కాకుండా వ్యూహం ముఖ్యం. ఏం చదవాలి అనేదానికంటే ఏది ఎలా చదవాలి అన్నదానితోనే సక్సెస్ దగ్గరవుతుంది. మేషరాశి విద్యార్థులకు ధైర్యం, చురుకైన ఆలోచన, సృజనాత్మకత సహజసిద్ధంగా ఉన్నాయి. ఇప్పుడు వాటిని పరీక్షలలోకి, కెరీర్ ప్రణాళికలోకి, ప్రాక్టికల్ నాలెడ్జ్లోకి మార్చుకోవాలి. ఎవరైనా మీను అండర్ ఎస్టిమేట్ చేసినా ఆ మాటను భయపడకుండా మోటివేషన్గా మార్చుకొని ముందుకు సాగండి.
పరీక్షలలో ఎక్కువ మార్కులకు మీరే అర్హులు. కానీ మీరు నమ్మినంతగా విశ్వం కూడా మీతో కలిసి పనిచేస్తుంది. చదువులో నమ్మకం పెట్టుకోండి. మీ శ్రమను చిన్నగా చూడొద్దు. మీలోని ప్రతిభను మీరు గౌరవిస్తే ప్రపంచం కూడా మీ ప్రతిభను గౌరవిస్తుంది. ఈ కాలంలో చిన్న లక్ష్యాలను రోజువారీగా సెట్ చేసి రాత్రికి ముందు వాటిని పూర్తి చేశానా అని తనిఖీ చేస్తే అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. ప్రపంచం మిమ్మల్ని ఎంత అడ్డుకున్నా మీలోని ప్రతిభను ఎవ్వరూ ఆపలేరు. రాబోయే కాలంలో మీరు సంపాదించే విజయాలు మీకే కాదు, మీ కుటుంబానికి కూడా గర్వకారణమవుతాయి.
ప్రేమ సంబంధాల విషయానికొస్తే మేషరాశివారికి ప్రేమ అనేది సాధారణ అనుభూతి కాదు. అది హృదయంలో మండే అగ్ని, ప్రాణం నిండే శక్తి, జీవితాన్ని అందంగా మార్చే ఆధారబలం. కాని ఇంత బలమైన ప్రేమను మీలా ప్రామాణికంగా అనిపించేవారు చాలా అరుదు. అందుకే ప్రేమలో మీరు గెలిస్తే దేవుని వరమని భావిస్తారు. కాని ప్రేమలో గాయాలు పడితే ఆ బాధ శరీరంలో కాదు, ఆత్మలో పడుతుంది. గత కొంతకాలంగా కొందరు మేషరాశివారు భావోద్వేగ దూరం, మిస్అండర్స్టాండింగ్స్, మాటలు తప్పుగా వెళుతున్న పరిస్థితులు, ప్రేమించిన వ్యక్తి తమ భావాలను అర్థం చేసుకోలేకపోవడం వంటి బాధాకర అనుభవాలను ఎదుర్కొని ఉండవచ్చు. కొందరికి గతంలోని సంఘటనల వలన ప్రేమను నమ్మడానికి భయము ఉండవచ్చు. మరికొందరికి తమ ప్రేమను నిరూపించడానికి ఒకే మనసు గాయపడే పరిస్థితి. కానీ నవంబర్ 23 నుండి 26 వరకు గ్రహస్థితులు ప్రేమలో ఉన్న విధ్వంసాన్ని కాదు, సమ్మేళనాన్ని చూపుతున్నాయి. సంబంధాల్లో మృదుత్వం, అర్థం చేసుకోవడం, వినే స్వభావం, పాజిటివ్ ఎనర్జీ పెరిగే అవకాశం ఉంది. కలిసి ఉన్న జంటలకు ఈ కాలం తప్పనిసరిగా చాలా మంచి మార్పులను తీసుకువస్తుంది. చిన్న మిస్అండర్స్టాండింగ్స్ కరిగిపోవడం, హృదయాలు దగ్గరవడం, ప్రేమ మరింత లోతుగా మారడం. నిజమైన ప్రేమకు ఎగో దగ్గరుండకూడదు. గెలవాలని కాదు, కలవాలని ఉండాలి. మీ సొంత పక్షం మీ ప్రేమ కన్నా ఎక్కువ బలం ఇవ్వగలదని నమ్మినప్పుడు సంబంధాల విలువ పెరుగుతుంది. మిమ్మల్ని ఎవరైనా అర్థం చేసుకోవాలని ఎదురుచూడటం కాకుండా మీరు వారిని అర్థం చేసుకునే ప్రయత్నం మొదలుపెడితే ప్రేమలో అద్భుతం జరుగుతుంది. సింగిల్స్కి కొత్త పరిచయాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాని తొందరగా నమ్మకము, తొందరగా తీర్పు వద్దు. ప్రేమ అనేది వేగం కాదు, వెచ్చదనం. మీ హృదయం ఎవరి చేతిలో పెట్టాలో తెలివిగా నిర్ణయిస్తే ప్రేమ మీ జీవితం మొత్తం మారుస్తుంది. నొప్పిపడ్డవారికి ఒక స్పష్టమైన సందేశం. గత ప్రేమను నొప్పిగా కాక పాఠముగా చూడండి. మీరు ప్రేమలో చేసిన ప్రతి త్యాగం, ప్రతి పూజ, ప్రతి కన్నీరు వృధా కాదు. విశ్వం చూస్తోంది. మీరు ప్రేమకు అర్హులే కాదు, గొప్ప ప్రేమకు అర్హులు. సమయమే కొన్నిసార్లు మనకు చెప్పే పాఠమిది. సరైన వ్యక్తి సరైన సమయంలో మీకు చేరతాడు. నవంబర్ 23 నుండి 26 వరకు ఈ రోజుల్లో ప్రేమ ఏ స్థితిలో ఉన్నా అది శాంతి, భావోద్వేగ భద్రత, పరస్పర గౌరవం దిశగా ప్రయాణం మొదలవుతుంది. హృదయం తెరిచి ప్రేమించిన వారు ఎప్పుడూ ఓడరారు. వారు కాస్త ఆలస్యంగా గెలుస్తారు అంతే.
సూర్యభగవంతుని ప్రాధాన్యత మేషరాశివారికి ఎంత గాఢంగా సంబంధించినదో అర్థం చేసుకోవాలంటే ముందుగా ఒక సత్యం తెలుసుకోవాలి. మేషరాశి జీవితం శక్తితో, ధైర్యంతో, నాయకత్వంతో నడుస్తుంది. మరియు ఆ మూడు శక్తుల ఆధార దేవత సూర్యుడు. సూర్యుని కాంతి ఒక ఉదయం కిరణంగా మాత్రమే కాదు, మనిషి లోపల ఉన్న జీవశక్తి, ఆత్మవిశ్వాసం మరియు విజయం ఆరంభించే శక్తిగా పనిచేస్తుంది. మేషరాశి వారికి జీవితంలో విజయాలు సాదా సుడిగుండాల్లా రావు, పోరాటం తర్వాతే వస్తాయి. ఆ పోరాటంలో శక్తి ఇచ్చేది భూమి కాదు, మనుషులు కాదు, దేవుడు సూర్యుడు. సూర్యుని ఆశీర్వాదం ఉన్న మేషరాశివారు ప్రపంచం మొత్తాన్ని మార్చే సత్తా కలిగినవారు. సూర్యభగవంతుడు మన కర్మల దారిని వెల్లడిస్తాడు, మన జీవితంలో అడ్డంకులను తొలగిస్తాడు, ధైర్యాన్ని అగ్నిలా వెలిగిస్తాడు, శత్రువులను బలహీనపరుస్తాడు, మనల్ని శోభాయమానంగా చేస్తాడు. ప్రతి ఉదయం సూర్యుని దర్శనం మనకు చెప్పే సందేశం, నీ రోజు నీ చేతుల్లో ఉంది, దాన్ని ఎలా మార్చాలో నీ ఆలోచన నిర్ణయిస్తుంది. మేషరాశివారికి ఎన్నడూ పడిపోకుండా కాపాడే ఆయుధం సూర్యుని కరుణే. ఆరోగ్యం, ధనం, కుటుంబం, ప్రేమ, కెరియర్ ఏదైనా బలపడాలంటే మనలో ఉన్న సౌరశక్తి బలపడాలి. అందుకోసం రోజూ ఉదయం సూర్యభగవంతునికి నమస్కరించడం, ఒక గ్లాసు నీటిని సూర్యునికి అర్పించడం, ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపించడం, లేత ఎరుపు లేదా నారింజ రంగు పూలతో భగవంతుని ధ్యానం చేయడం మేషరాశివారికి అద్భుతమైన శుభఫలితాలు అందిస్తుంది. అది కేవలం ఆధ్యాత్మికత కాదు, అది శక్తిని తిరిగి నింపే ప్రక్రియ. మేషరాశివారి జీవితంలో ఏదైనా భారంగా అనిపించినప్పుడు, ఎదుటిదారి బ్లాట్ అయినప్పుడు, ఏం చేసినా ఫలితం రావడం లేదు అని అనిపించినప్పుడు నిజమైన మార్గం సూర్యుని ప్రార్థనే. సూర్యుని ఆశీర్వాదం పొందిన మేషరాశివారికి విజయం తప్పించుకోలేని పరిస్థితి. విశ్వం వారికి భారాన్ని కాదు, లక్ష్యాన్ని ఇస్తుంది. ఎందుకంటే వారు దాన్ని భరిస్తారు మాత్రమే కాదు, గెలుస్తారు. సూర్యునికి నమస్కారం చేసినవాడి రోజులో చీకటి ఉండదు, అతని జీవితంలోనూ చీకటి ఉండదు.
మనిషి జీవితమనేది కేవలం శారీరక ప్రయాణం కాదు, ఆత్మయాత్ర. ఈ జీవయాత్రలో కష్టాలు, పరీక్షలు, బాధలు, అడ్డంకులు రావడం సహజం. కాని వాటిని అధిగమించేంత శక్తిని దైవం మనలోనే పెట్టి ఉంచాడు. ఆ శక్తిని మేల్కొలిపే ప్రమాణం పరిహారాలు. పరిహారాలనేవి ఆధ్యాత్మిక కార్యాల రూపంలో కనిపించినా అవి వాస్తవానికి మన మనసులోని విశ్వాసాన్ని, మన జీవితంలో ఉన్న శక్తిని, మనలోని భాగ్య దేవతను మేల్కొల్పే తాళాలు. మేషరాశివారికి పరిహారాలు చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఎందుకంటే ఈ రాశిలో పుట్టినవారిలో ఆత్మవిశ్వాసం, అగ్ని, నడిచే నిబద్ధత మరియు యోధత్వం సహజసిద్ధంగా ఉంది. శాస్త్రాలు చెబుతున్నాయి, మేషరాశివారికి అడ్డంకులు, దుస్థితులు, ఆరోగ్య సమస్యలు, ధనం తగ్గిపోవడం, సంబంధాల్లో విభేదాలు రావడం వంటి సమస్యలు ఎక్కువగా మంగళ, శని మరియు సూర్య ప్రభావ భంగం ఉన్నప్పుడు జరుగుతాయి. అందువల్ల ఈ గ్రహాలను అనుకూలంగా మార్చుకోవడం జీవిత మార్గాన్ని ప్రకాశింపచేస్తుంది.
పరిహారాలు అంటే కేవలం పూజలు కాదు, అవి విశ్వంతో మన ఆత్మను తిరిగి కలిపే అవకాశాలు. ప్రతి మేషరాశివారు ఈ పరిహారాలను జీవితంలో అమలు చేస్తే ఆయన శక్తి పెరుగుతుంది, సమస్యలు తగ్గుతాయి, విజయాలు సులభమవుతాయి, ఆత్మవిశ్వాసం అప్రతిహతమవుతుంది. రోజూ ఉదయం సూర్యోదయ సమయంలో సూర్యునికి నీరు సమర్పించడం మేషరాశివారికి అత్యంత పవిత్రమైన పరిహారం. ఒక రాగి గ్లాసులో లేదా ఏ గాజుగిన్నెలో అయినా శుభ్రమైన నీరు తీసుకొని అందులో కొంచెం పసుపు, ఎరుపు పువ్వు వేయడం మరింత శ్రేయస్కరం. దాన్ని రెండు చేతులతో గుండె దగ్గర పెట్టుకొని సూర్యభగవంతుడు నా జీవితంలో శక్తిని, ధైర్యాన్ని, విజయాన్ని ప్రసాదించాలి అనే సంకల్పంతో సూర్యుడి వైపు నీటిని అర్పిస్తే అది శరీరం, మనసు, ఆత్మను శక్తివంతం చేస్తుంది. ఈ కర్మను నియమంగా 41 రోజులపాటు చేస్తే మేషరాశిలో ఉన్న మంగళ ప్రభావం బలపడుతుంది. శని దృష్టి వల్ల వచ్చే అడ్డంకులు తగ్గిపోతాయి. ఆరోగ్య సమస్యలు, ధన సమస్యలు క్రమంగా కరిగిపోతాయి. ఈ సందర్భంలో ఓం హ్రాం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః మంత్రాన్ని 11 సార్లు జపిస్తే మరింత బలం ఏర్పడుతుంది. ప్రతి ఒక్క మంత్రం శబ్దం విశ్వానికి పంపే సంకేతం, మీ జీవితానికి వచ్చే ఆశీర్వాదం. మేషరాశివారు వారానికొకసారి మంగళవారాల్లో ఎరుపు వస్త్రం, గుడి, ధన, శరీరానికి శక్తినివ్వే పదార్థాలు, పప్పు, బెల్లం, ఎరుపు పువ్వులు భగవంతునికి సమర్పిస్తే మంగళగ్రహం జీవితానికి అనుకూలమవుతుంది. మాంగల్యం అంటే శక్తి, కవచం, రక్షణ. మంగళను శాంతిపరచడం అంటే శౌర్యాన్ని చిన్నబుచ్చడం కాదు, శౌర్యాన్ని విజయం దిశగా నడిపించడం. ఈ పరిహారాన్ని పాటించే మేషరాశివారు ఆత్మవిశ్వాసం కోల్పోరు, అన్యాయం వాళ్లు బలహీనపడరు, దుస్థితులు వారిని కొల్లగొట్టవు. సుదీర్ఘ దూరం ప్రయాణించిన యోధుడులాగా జీవితపు యుద్ధంలో గెలిచే శక్తి పెరుగుతుంది. మనిషిలో అహంకారం పెరిగినప్పుడు కష్టాలు పెరుగుతాయి. మనిషిలో ప్రేమ, కృతజ్ఞత, నమ్రత పెరిగినప్పుడు దైవం దగ్గరగా వస్తాడు. అందుకే మేషరాశివారికి ప్రతి శుక్రవారం లేదా ఆదివారం పేదపిల్లలకు లేదా విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, ఆహారం లేదా అవసరమైన వస్తువులు దానం చేయడం అత్యంత శక్తివంతమైన పరిహారం. ఇది కేవలం మంచి పనే కాదు, ఇది కర్మ శుభ్రపరిచే యజ్ఞం. మీరు చేసే దానంలో దాగి ఉన్న కరుణ మీ జీవితంలో అడ్డుగా ఉన్న అడ్డంకులను తొలగించే దైవశక్తిగా మారుతుంది. కృప అనేది మనసు నుంచి మొదలవుతుంది. దానం అనేది ఆ కృపను విశ్వానికి పంకే మార్గం. మేషరాశివారికి కోపం, తొందరపాటు, నిరాశ, భావోద్వేగ తీవ్రత ఎక్కువగా ఉంటే అది మంగళశక్తి అధికమై బలహీనంగా పనిచేస్తున్నట్లు సూచన. ఈ భావాలను ప్రేమగా మార్చడానికి, శాంతిగా మార్చడానికి, ఆత్మసంయమం పెంచడానికి ప్రతిరోజు రాత్రి నిద్రకి వెళ్లే ముందు 5 నిమిషాల ధ్యానం అనేది అసాధారణమైన శుభకరమైన పరిహారం.
కళ్ళు మూసుకొని శ్వాసను నెమ్మదిగా తీసుకుంటూ నేను శాంతిని, ధైర్యాన్ని, విజయం కోసం పుట్టాను అనే ధ్యానవాక్యాలను మనసులో పునరావృతం చేస్తే శరీరం విశ్రాంతి పొందుతుంది, మనసు ప్రశాంతమవుతుంది. గ్రహాలు మన ఆలోచనలతో సుముఖంగా స్పందిస్తాయి. దైవం మాటల్లో కాదు, నిశ్శబ్దంలో మాట్లాడుతాడు. ధ్యానం ఆ నిశ్శబ్దాన్ని వినడానికి వేదిక. మేషరాశిలో ధనం నిలవడం కొన్ని సమయంలో కష్టమవుతుంది. ఎందుకంటే ఈ రాశిలో పుట్టినవారంతా చాలా ఉదార స్వభావం కలిగినవారు. శ్రమ చేసి సంపాదిస్తారు, కాని ఇతరులు అవసరం చూసి ఇవ్వడం వల్ల తమకే తక్కువ మిగులుతుంది. దయ కూడా శక్తే, కాని దానివల్ల మన స్వయం శ్రేయస్సు తగ్గితే అది మంచిన కూడా బాధగా మార్చుకుంటుంది. అందుకే ప్రతి ఆదివారం మీరు సంపాదించిన మొత్తంలో ఒక చిన్న భాగాన్ని పుణ్యంగా దానం చేసి మిగతా మొత్తాన్ని మీ కుటుంబ జీవనానికి కేటాయిస్తే ధనం గంగలా ప్రవహించడమే కాదు, సముద్రంలా నిలుస్తుంది. విశ్వం చెబుతున్న తన రహస్యమిది. ఒకరి కష్టానికి దానం చేసిన ధనం తిరిగి 10 రెట్లు వస్తుంది. జీవితంలో ప్రేమ, పనిలో విజయం, ఆరోగ్యం, ధనం, ప్రశాంతత అన్నీ సమతుల్యంగా ఉండాలి. అదే సంపూర్ణ జీవితం. మేషరాశివారికి అది సాధ్యం మరియు పూర్ణంగా సాధ్యమే, కాని తన శక్తిని దైవంతో కలిపినప్పుడు మాత్రమే. అందుకే ప్రతి ఆదివారం సాయంత్రం ఒక చిన్న దీపం వెలిగించి ప్రతిరోజూ నా జీవితానికి వెలుగు ప్రసాదించినందుకు ధన్యవాదాలు సూర్యభగవంతుడా అని కృతజ్ఞతగా చెప్పడం అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక పరిహారం. దైవానికి ఒక మాట, ధన్యవాదాలు అనేది మన జీవితానికి వచ్చే శుభఫలితాలకు అత్యంత మధురమైన తలుపు తీయడానికి చావి. ఇవన్నీ కలిపి చేసేటప్పుడు మేషరాశివారికి జీవితంలోని అడ్డంకులు క్రమంగా తగ్గిపోతాయి, సంబంధాలు మెరుగుపడతాయి, ఆరోగ్యం బలపడుతుంది, ధనం నిలుస్తుంది, పనిలో అభివృద్ధి వేగంగా ఉంటుంది, మనసు నిండిపోతుంది. విశ్వం మనకు చెప్పే సంకేతం ఎప్పటికీ ఒకటే: తపస్సు చేసిన వారిని, ప్రేమించిన వారిని, మంచి చేసిన వారిని శుభం ఎప్పుడూ విడిచిపెట్టదు. మేషరాశివారు ఈ పరిహారాలు పాటిస్తే వారి జీవితం దైవశక్తితో, శౌర్యంతో, విజయంతో ప్రకాశిస్తుంది. ఎందుకంటే సూర్యుడు తన పిల్లలను ఎప్పుడూ అంధకారంలో వదిలిపెట్టడు.
మేషరాశివారు నవంబర్ 23 నుండి 26 వరకు మీ జీవితంలో గ్రహాలు తెస్తున్న మార్పులు శక్తివంతమైనవి, ఆశాదాయకమైనవి, విజయానికి దగ్గరగా తీసుకెళ్లేవి. ప్రతి కష్టానికి తరువాత వచ్చే ఫలితం పెద్దదే, మీది కూడా పెద్దదే. కాబట్టి ఆత్మవిశ్వాసం కోల్పోవద్దు, శక్తి తగ్గనీయొద్దు. సూర్యభగవంతుడి పేరు మీ గుండెల్లో ఉండగా విజయం తప్పదు. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఒక లైక్ పెట్టండి, మీ కుటుంబ సభ్యులకు మరియు మేషరాశి స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన రాశి ఫలాలు మరియు జ్యోతిష్య వీడియోల కోసం మా ఛానల్ ఆస్ట్రాలజీ టాపిక్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి.
మీ రాశి పరిస్థితి ఏ దశలో ఉందో కామెంట్లో రాయండి. Jai Surya Bhagavan అని ఒకసారి రాస్తే మీకోసం దైవానుగ్రహం మరింత బలపడుతుంది. మళ్ళీ ఒక కొత్త రాశి ఫలంతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు శుభం, శాంతి, శక్తి మీ జీవితాన్ని నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Jai Surya Bhagavan.